V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వారాహి అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి. చాలా మంది ద్వారా తెలుసుకున్నాము. ఏంటి అంటే అమ్మవారి పూజ ఏ రకంగా చేయాలి, అసలు అమ్మవారికి ఏ రకమైన వస్తువులంటే ఇష్టము, మామూలుగా ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటూ ఉంటారు, అసలు ఎందుకు అంటారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాము. అసలు నిజంగా అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఏంటి అసలు పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ మీ మాటల్లో తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్ని ఆషాఢ మాసము పాడ్యమి నుంచి నవమి వరకు జరుపుకుంటామమ్మా. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే ఒకప్పుడు రహస్యముగా చేసుకునే పూజా విధానము ఇప్పుడు బహిర్గతమైంది. ఎందుకంటే సామాన్య మానవుడు కూడా ఆ దైవానుగ్రహం చేరువలోకి రావాలి. కాబట్టి ఈ అమ్మవారు ఏంటనంటే దుర్గాదేవి యొక్క పరివారములో దండనాయకి, అంటే సర్వసైన్యాధ్యక్షురాలు, హోమ్ మినిస్టర్, మిలిటరీ కమాండర్ ఇట్లా అనమాట, చీఫ్ కమాండర్ అనమాట. అంటే ఈ అమ్మవారు భండాసురుని సంహరించడం కోసం ఉద్భవించినటువంటిది. కాబట్టి సహజంగా లలితా త్రిపుర సుందరి అమ్మవారు ప్రధాన దేవత అయితే రాజశ్యామల మంత్రిని ఈ అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు. కాబట్టి ఈ గుప్త నవరాత్రులని ఆచరించడం ద్వారా ప్రధానంగా మానవుడికి ఏం కలుగుతాయంటే ముఖ్యంగా శత్రు భయం తొలగిపోతుంది, కోర్టు న్యాయ వివాదాల సమస్యలు పరిష్కారం అవుతాయి, అత్యధికముగా ధనప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే సాక్షాత్తు వరాహ రూపంలో విష్ణువు ఉద్భవిస్తే లక్ష్మీదేవి వారాహి రూపంలో ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీ అంశ కాబట్టి ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే అర్చన పూజ చేస్తారో, కనీసం స్మరించుకుంటారో వారికి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. ఇంకా భూగృహ వసతులు కలుగుతాయి. ఇప్పుడు సొంత ఇల్లు కావాలనే కోరిక చాలా మందికి ఉంటుంది కదమ్మా, అవన్నీ వారాహి నవరాత్రుల ద్వారా మనకు కలుగుతాయి.
ఓకే.
అయితే వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా అనేక చోట్ల ఈ పాటికి ఈ వరాహి నవరాత్రులకు సంబంధించినటువంటి పూజా విధానం ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది.
అవును.
కానీ ఇంకా తెలియనటువంటి విషయాలు, రహస్యంగా ఉన్నటువంటి విషయాలు, అమ్మవారికి ఏ విధమైనటువంటి వస్తువులతో ధూపం వేయాలి. ఎందుకంటే అమ్మవారు ధూపము వల్ల చాలా సంతోషిస్తుంది ధూపం వేస్తే. అలాగే అమ్మవారికి నైవేద్యాలు సాధారణంగా ఒకటి రెండు నైవేద్యాలే చెప్తారు.
అవును గురువు.
కానీ అమ్మవారికి విశేష నైవేద్యాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ మనకు సాధారణంగా ఈ కాలంలో దొరుకుతాయి. ముఖ్యంగా దీపారాధనకి కూడా ఏం చేయాలనే విషయాల్ని కూలంకషంగా తెలియచేసుకుందాము. అంతేకాకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులు తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు చేసుకునే విధానం ఉన్నవాళ్ళు, లేకపోతే అమ్మవారి గురించి సమగ్ర వివరణ కావాలి, ఆ జ్ఞానం కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి పెట్టుకోండి. అవసరమైనప్పుడు మీరు చూసుకోవచ్చు. ఎందుకనంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి రూపం మీకు దశ నవరాత్రులు, దసరా నవరాత్రులు కావచ్చు, వసంత నవరాత్రులు కావచ్చు, శ్యామ నవరాత్రులు కావచ్చు. ఈ నవరాత్రులలో మీకు తెలిసిన విషయాలు అమ్మవారిని ఒక్కొక్క రూపంలో అలంకరణ చేస్తారు. కానీ ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల రూపం ఉంటుంది ప్రత్యేకించి వారాహికి.
ఆహాహా.
కాబట్టి ఒక్కొక్క వారాహి ఒక్కొక్క రోజు ఏ రూపంగా కొలవబడుతుంది, ఆ అమ్మాయికి ఉన్నటువంటి శక్తులు ఏంటి, ఆమె యొక్క గుణములేంటి, ఇవన్నీ కూడా ఎవ్వరికీ తెలియనటువంటి విషయాలు ఈ రోజున మన కేవలం iDream ప్రేక్షకుల కోసం తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి. అద్భుతమైన అమూల్యమైనటువంటి విషయాలు మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారని చెప్పవచ్చు. ఇక ముందుగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎవరు చేసుకోవచ్చు నవరాత్రులు అంటే స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ చేసుకోవచ్చు, మగవారు కూడా చేసుకోవచ్చు. అయితే గర్భవతులు చేసుకోవచ్చా అని అంటారు. గర్భవతులు అన్నప్పుడు కొన్ని ప్రాంత ఆచారాలలో కొన్ని శాస్త్రముల ప్రకారము ఐదో నెల పడగానే పురిటి సూతకం ఉంటుంది.
ఓకే.
కొన్ని శాస్త్రముల ప్రకారము ఏడవ నెల పడగానే పురిటి సూతం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఐదో నెల ఆచరించే వాళ్ళైనా ఏడో నెల ఉన్న వాళ్ళైనా కానీ మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోకూడదు. ఇక అన్నిటికంటే మించి ఈ యొక్క అమ్మవారిని ఉపాసన చేయడం వల్ల అదృష్టవంతులైనటువంటి సత్సంతానం కలుగుతారట ఈ అమ్మవారిని విశేషంగా.
ఆహాహా.
ఇక కొన్ని సందర్భాల్లో స్త్రీలకి పూజ ప్రారంభమైన తర్వాత ఋతుక్రమము రజస్వలు అవుతారు. కాబట్టి ఎప్పుడు చేసుకోవాలి? నాలుగో రోజు ఇంట్లో శుభంగా కడుక్కోవడానికి, ఇల్లు శుభ్రపరచుకోవడానికి అనుగ్రహిస్తుంది, శాస్త్రం ఒప్పుకుంటుంది. కానీ ఐదవ రోజున మాత్రమే మళ్ళీ పూజ చేసుకోవాలి.
ఆహా.
కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో లాస్ట్ మూడో రోజులకి మీరు శుద్ధి అయిపోతే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో, లేదు మధ్యలో వచ్చిందండి తొమ్మిదో తారీఖు రోజున శుద్ధి చేసుకుంటామంటే ఒక్క రోజైనా కానీ పూజని ఆపకండి.
పర్వాలేదు.
ఇక ఈ యొక్క పూజ సూర్యోదయం కంటే ముందే చేసుకోవాలి, లేదా సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. కానీ దీనికి ఉన్నటువంటి నియమం ఏంటంటే ఎప్పుడు మనము పూజ ప్రారంభించినా పళ్ళు తోముకోవాలి, దంతధావనం చేసుకోవాలి.
ఓకే.
సూర్యోదయం అయితే ఎలాగో చేస్తాం, కానీ సూర్యాస్తమయం పూజ ఉన్న వాళ్ళు కూడా దంతధావనమే చేసుకోవాలి.
అవును.
చేసుకొని అప్పుడు పూజ ప్రారంభించాలి. తలమించి స్నానం చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మగవాళ్ళైతే తలమించి స్నానం చేస్తే విశేషము, ఆడవాళ్ళైతే మొదటి రోజు ఆఖరి రోజు చేసుకుంటే చాలు.
గురుగారు, వారాహి అమ్మవారికి కూడా రూపాలు ఉన్నాయి మనం అని మాట్లాడుకున్నాం కదా. మొదటి రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తారు గురుగారు?
మొదటి రోజు అమ్మవారిని ఉన్మత్త వారాహి రూపంలో కొలుస్తాము, ఇంద్రాణిదేవి రూపంలో కూడా కొలుస్తాము. ఈ ఉన్మత్త వారాహి అమ్మవారు ఎలా ఉంటుందంటే పురుషుడి యొక్క స్వరూపము వరాహమైతే స్త్రీ రూపంలో ఉన్నటువంటి స్త్రీ వరాహం ఇది. అమ్మవారికి ఎనిమిది భుజాలు ఉంటాయట.
ఆహా.
ప్రతి భుజంలో అంటే ప్రతి చేతిలో ఒక దంతము ఒక కమలం పట్టుకొని ఉంటుందట ఈ ఉన్మత్త వారాహి. ఈ అమ్మవారి ఈ అమ్మవారి యొక్క వాహనం గేదె, దున్నపోతు మీద కూర్చొని ఉంటుందట గేదె వాహనం.
గేదె.
ఈ అమ్మవారికి ఏంటనంటే ఎన్ని కష్టాలు వచ్చినా దగ్గరుండి ఆ కష్టాలని తీరుస్తుందట ఈ అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారికి నైవేద్యము సాధారణంగా పాలతో చేసినటువంటి ఏ పదార్థమైనా నైవేద్యము, అలాగే పొంగలి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక విశేషంగా చెప్పదలిసినట్లయితే ఈ అమ్మవారికి విశేష నైవేద్యము కట్టు పొంగలి, అనగా సంబంధించినటువంటి బెల్లం పానకం అమ్మ.
ఆహా.
విశేష నైవేద్యాలు చెప్తున్నాను. బెల్లం పానకం, కందగడ్డ, చిలకడ దుంపలు, అలాగే దానిమ్మ గింజలు, విప్ప పూలు, పనస పండు మరియు ఇలాచీ పొడి ఆవు నేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి.
ఆహా.
ఈ అమ్మ ఈ నైవేద్యం ఇవి గనక పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఇక ధూపం విషయంకి వచ్చేసేసరికి గుగ్గిలం తెలుపుదైనా నలుపుదైనా మైషాచి అని దొరుకుతుంది. అలాగే ఇలాచీ పొడి, అలాగే పసుపు పొడి, తెల్ల గురివింద గింజల పొడి, అలాగే తెల్ల ఈశ్వరి వేరు పచారీ షాపులో దొరికితే దొరుకుతుంది, లేకపోతే ఈ తెల్ల ఈశ్వరి వేరుని వదిలేయండి.
ఓకే.
ఇక తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మిరప పొడి, శొంఠి పొడి, ఈ యొక్క పది రకాలైనటువంటి ద్రవ్యములతో ఈ అమ్మవారికి బొగ్గుల మీద ధూపం వేస్తే ఈ అమ్మవారు చాలా సంతోషిస్తుందట.
మిరపపొడి.
ప్రధానంగా ఎంత సంతోషం అంటే అమ్మవారు అంత ఆనందంతో మన కోరికలు నెరవేరుస్తుందట ఈ అమ్మవారు. కాబట్టి ఈ అమ్మ ఈ ధూపం వేయడం వల్ల ఇంట్లో నరదృష్టి తొలగిపోతుంది ముఖ్యంగా.
ఓకే.
అలాగే తాంబూలం, తాంబూలం పెట్టేటప్పుడు ఈ అమ్మవారికి తాంబూలంలో పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, జువ్వాది ఇలాంటి సుగంధభరితమైనటువంటి వస్తువుల్ని అమ్మవారికి తాంబూలంగా ఇచ్చి ఎవరైతే పూజ చేసుకున్నారో ఆ తాంబూలం నైవేద్యంగా స్వీకరించవచ్చు.
సుగంధ ద్రవ్యాలు. ఓకే.
కానీ చెప్పిన నైవేద్యం విశేష నైవేద్యాలు పెడితే చాలా అమ్మవారు సంతోషింది. ఈ విధానంతో చేయండి. మీకు అన్నీ కూడా ఇప్పటికే అన్ని విధానాలు తెలిసి ఉన్నాయి. ఈ విధానంతో కనుక ఈ ఉన్మత్త వారాహి విధానం చెప్పాం కదా, అమ్మవారిని ఆ రోజు వారాహి అమ్మవారిని అలా తదేకమైనటువంటి ధ్యానంతో కనుక చేసుకొని ఆ అమ్మవారిని వర్ణిస్తూ కష్టాలు తొలగిపోవాలి ఈరోజు పూజ చేయడం ద్వారా అని ఆలోచన చేసుకుంటూ పూజ చేస్తే కష్టాలు తొలగుతాయి. రెండవ రోజు ఏ విధమైనటువంటి భావంతో చేయాలి, ఎటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అనే విషయాన్ని మనం రెండవ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
గురుగారు, అమ్మవారిని స్మరించాలంటే మంత్రం ఏదైనా చెప్పాల్సి ఉంటుందా గురుగారు?
అమ్మవారికి మంత్రము ఇవన్నీ కూడా బీజ మంత్రాలు అనేటువంటివి ఉపాసనా పరులైనటువంటి వ్యక్తుల చేత తీసుకోవాలి, ఒక గురువుగా భావించి గురువు దగ్గరికి. కానీ ఇప్పుడున్నటువంటి సమయం లేదు కాబట్టి అమ్మవారికి ఆ మంత్రంతో సమానమైనటువంటి మహత్యం కలిగినటువంటి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ద్వాదశ నామాలు ఉన్నాయి. ఆ అమ్మవారికి ద్వాదశ నామాలతో గనక పిలిస్తే సంతోషంగా పలుకుతుందట అమ్మవారు.
గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో తొమ్మిది రోజులు కొన్ని చేయవచ్చు, తొమ్మిదో రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి పదవ రోజు పూర్ణావతారంగా పదవ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ పదవ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ పదవ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మ, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఓకే.
ఈ విధంగా పదవ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం తొమ్మిది రోజులైనా చేయవచ్చు, పదో రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మ.
ఓకే. వారాహి అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇదొక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో ఒకటి నుంచి తొమ్మిది రోజులు ఆ అంటే పదవ రోజు ఉద్యాపన కూడా ఏ రో ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.